హలో ఆల్, అందరికీ నమస్కారం. నా పేరు Chandrakala. Welcome to my channel charming Chandrakala. ముందుగా ఈ వీడియో ఓపెన్ చేసి చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. ఈరోజు ఈ వీడియోలో ఇంట్లో చిన్నపిల్లలకి సిరప్స్ వాడేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి నాకు తెలిసిన మెడికల్ ఇన్ఫర్మేషన్ని మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నప్పుడు సాధారణంగా జలుబు, దగ్గు, జ్వరం లాంటి సమస్యలు వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు మీరు ప్రతిసారి డాక్టర్ ప్రిస్క్రిప్షన్తోనే మెడిసిన్ వాడతారా, లేదా ఆల్రెడీ ఇంట్లో ఉన్న సిరప్స్ వాడతారా, దగ్గరలో ఉన్న మెడికల్ స్టోర్ నుంచి మెడిసిన్ తీసుకొచ్చి వాడడము అలా చేస్తారా అనేది కామెంట్ చేయండి. చిన్నపిల్లలకి డాక్టర్ ప్రిస్క్రైబ్ చేసిన మందులు వాడడం మంచిది. అలా అని జలుబు, దగ్గు, జ్వరం వచ్చిన ప్రతిసారి హాస్పిటల్కి తీసుకెళ్తారా అంటే కొంతమంది తీసుకెళ్ళొచ్చు, కొంతమంది తీసుకెళ్ళకపోవచ్చు. జనరల్గా మన మైండ్ సెట్ ఎలా ఉంటుంది అంటే హాస్పిటల్కి వెళ్తే 2000 నుంచి 3000 వరకు బిల్ వేస్తారనో, అలా కాకుండా పక్కనున్న మెడికల్ స్టోర్లో అయితే 200కే సిరప్స్ వచ్చేస్తాయి అన్నట్లు ఆలోచిస్తుంటారు. అలా కాకుండా కొంతమంది సెన్సిటివ్ పేరెంట్స్ హాస్పిటల్కి వెళ్ళడం వల్ల బ్లడ్ టెస్ట్ చేస్తే మా బేబీ హర్ట్ అవుతారు అన్నట్లు ఇంకా మొదలగు కారణాల వల్ల హాస్పిటల్కి వెళ్లకుండా ఇంట్లోనే సిరప్స్ వేయడము, లేకపోతే పక్కనున్న మెడికల్ స్టోర్లో మందులు తెచ్చుకొని వాడడము చేస్తూ ఉంటారు. ఇలాంటప్పుడే మనం కొన్ని ముందు జాగ్రత్తలు పాటించాలి. మనం ఎప్పుడైనా చిన్నపిల్లల్ని హాస్పిటల్కి తీసుకెళ్ళినప్పుడు ఖచ్చితంగా అక్కడ వెయిట్ చెక్ చేస్తారు. ఎందుకు అంటే చిన్నపిల్లలకి వెయిట్ను బట్టే డోస్ అనేది క్యాలిక్యులేట్ చేస్తారు. ఇప్పుడు సిరప్స్ వాడేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి తెలుసుకుందాం. ముందుగా ఎక్స్పైరీ డేట్ చెక్ చేసుకోవాలి. కొన్నిసార్లు కాంబినేషన్ ఆఫ్ మెడిసిన్ ఉంటుంది. ఇలాంటప్పుడు మనం వాడే మెడిసిన్ కరెక్ట్గా ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ డోస్ కరెక్ట్గా ఉందా లేదా అని చెక్ చేసుకోవాలి. ఈ సిరప్స్కి డైరెక్ట్గా ఎండ పడకుండా నీడ ప్రదేశంలో ఉండేలాగా చూసుకోవాలి. వాడిన ప్రతిసారి ఈ మూతని టైట్గా క్లోజ్ చేయాలి. మరియు ఒకవేళ ఈ క్యాప్తో సిరప్ వేసుకున్నట్టయితే వాడిన ప్రతిసారి ఇది వేడి నీటితో శుభ్రపరిచి నీట్గా ఆరపెట్టుకోవాలి. కొన్ని రకాల యాంటీబయాటిక్స్ పౌడర్ ఫామ్లో ఉంటాయి. వాటికి డిస్టిల్ వాటర్ మిక్స్ చేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి 5 to 7 days మాత్రమే వాడాలి. 5 to 7 days full course వాడడం వల్ల డ్రగ్ రెసిస్టెన్స్ రాకుండా ఉంటుంది.
మరియు పిల్లలకి సిరప్స్ వేసేటప్పుడు క్యాప్తో కానీ లేదా పిల్లర్తో కానీ మాత్రమే వేయాలి. అది డాక్టర్ చెప్పిన విధంగానే వేయాలి. అలా కాకుండా కొంతమంది పేరెంట్స్ స్పూన్తో వేస్తూ ఉంటారు. ఇలా వేయడం వల్ల మెడిసిన్ అనేది ఓవర్ డోసేజ్ అయిపోతుంది. ఇప్పుడు నేను ఒక పర్సనల్ ఎక్స్పీరియన్స్ అండి ఇది. నాకు ఒక మదర్ తనకి తెలియకుండా వాళ్ళ బాబుకి ఫీవర్ వస్తూ ఉండింది. వచ్చినప్పుడు తనకి తెలియకుండా స్పూన్తో పారాసిటమాల్ సిరప్ 6 అవర్స్కి ఒకసారి అలా వేస్తూ ఉండేది. కొద్ది రోజుల తర్వాత ఆ బాబుకి వామిటింగ్స్, మోషన్స్ అలా అయినప్పుడు డాక్టర్ నిర్ధారించింది ఏమి అంటే లివర్ ఫెయిల్యూర్ అయింది అని చెప్పారు. ఎందుకు అంటే పారాసిటమాల్ ఓవర్ డోసేజ్ వాడడం వల్ల ఆ బాబుకి లివర్ ఫెయిల్యూర్ అయిందంట. ఇది అమాయకత్వమో తెలియనితనమో తెలియదు కానీ కొన్ని పొరపాట్ల వల్ల కొన్నిసార్లు ప్రాణాంతకమయ్యే పరిస్థితులు ఉన్నాయి. అలా కాకుండా మనం అన్ని జాగ్రత్తలు ముందుగానే తెలుసుకొని వాడాలి. సిరప్స్ వాడేటప్పుడు మునుపటికి ఇప్పటికి కలర్ ఏమైనా చేంజ్ అయిందా లేదా అనేది గమనించాలి. ఒకవేళ కలర్ చేంజ్ అయినట్టయితే ఆ సిరప్ని పడవేయడం మంచిది. ఇంతకుముందు ఓపెన్ చేసిన సిరప్స్ మ్యాక్సిమం 28 రోజులు లేదా 30 రోజుల వరకు మాత్రమే వాడాలి. ఎందుకు అంటే మనం ఓపెన్ చేసేటప్పుడు బయట ఉన్న బ్యాక్టీరియా అందులోకి వెళ్ళి బ్యాక్టీరియల్ కంటామినేషన్ జరగడము లేదా ఆ డ్రగ్ పవర్ అనేది తగ్గిపోవడము జరుగుతుంది. కాబట్టి మ్యాక్సిమం సిరప్స్ 28 రోజుల వరకు మాత్రమే వాడాలి. మరియు కొంతమంది పేరెంట్స్ సిరప్స్ని పాలల్లో మిక్స్ చేసి ఇవ్వడం లేదా నీళ్ళల్లో మిక్స్ చేసి ఇవ్వడం లేదా ట్యాబ్లెట్స్ అయితే కొన్ని రకాల ఫుడ్స్లో అలా మిక్స్ చేసి ఇస్తూ ఉంటారు. అలా చేయడం వల్ల ఆ డోసేజ్ అనేది డైల్యూట్ అయిపోతుంది, తొందరగా తగ్గదు. ఇలా కాకుండా కొంచెం డైరెక్ట్గా ఇవ్వడానికి లేదా డాక్టర్ చెప్పినట్టుగా ఇవ్వడానికి ప్రయత్నించండి. ఓపెన్ చేసిన తర్వాత దీనిపైన ఒక పర్మనెంట్ మార్కర్తో డేట్ ఎంటర్ చేసుకోవడం వల్ల మనం ఎన్ని రోజులు ఇది వాడచ్చు అనేది మనకు కరెక్ట్గా తెలుస్తుంది. పిల్లలున్న ప్రతి ఒక్కరి ఇంట్లో ఇలాంటి డిజిటల్ థర్మామీటర్ పెట్టుకోవడం మంచిదండి. ఎందుకంటే ఫీవర్ వచ్చినప్పుడు టెంపరేచర్ చెక్ చేసి ఒకవేళ 101 డిగ్రీ ఫారెన్హీట్ కంటే ఎక్కువ ఉన్నప్పుడు వెంటనే అలర్ట్ అయ్యి డాక్టర్ని సంప్రదించడం మంచిది. ఆల్రెడీ మీరు ఇంట్లో కొన్ని రకాల సిరప్స్ వాడారు, అయినా తగ్గలేదు, డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి అనుకున్నప్పుడు మీరు ఆల్రెడీ వాడిన మందులను కూడా వెళ్ళేటప్పుడు డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళండి.
మీరు హాస్పిటల్కి తీసుకెళ్ళినప్పుడు వెయిట్ చెక్ చేసి, ఫర్ ఎగ్జాంపుల్ 8 kgs ఉన్నారనుకోండి, డాక్టరు ఒక మెడిసిన్ ప్రిస్క్రైబ్ చేసి 3 ml, 4 ml, 5 ml వేయమని చెప్తారు కదా. అప్పుడే మీరు ముందు జాగ్రత్తగా ఒకవేళ 9 to 10 kgs లేదా 10 to 11 kgs వస్తే ఎంత మెడిసిన్ వాడాలి అని ముందుగానే అడిగి తెలుసుకోవడం వల్ల ఒకవేళ ఫ్యూచర్లో ఇలాంటి ప్రాబ్లం మళ్ళీ వచ్చినప్పుడు మనం కాన్ఫిడెంట్గా అలాంటి మెడిసిన్ తీసుకొని వాడుకోవచ్చు. సిరప్స్ కానీ ట్యాబ్లెట్స్ కానీ ప్రమాదకరమైన వస్తువులు, పదార్థాలు ఏవైనా కానీ పిల్లలకి అందుబాటులో ఉంచకండి. అతి ఏది అంత మంచిది కాదు. దయచేసి పేరెంట్స్ పిల్లలకి ఓవర్ డోసేజ్ ఆఫ్ మెడిసిన్ ఇవ్వకండి. నాకున్న మెడికల్, పర్సనల్ అండ్ ప్రొఫెషనల్ నాలెడ్జ్తో కొన్ని విషయాలు షేర్ చేసుకున్నాను అని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు మీకు తెలిసిన వాళ్ళ ఇంట్లో ఎవరికైనా చిన్నపిల్లలు ఉంటే ఈ వీడియోని షేర్ చేయండి. Thanks for watching.